Padmanabha Swamy వ్రతాన్ని పురస్కరించుకొని అనంతకోటి దీపాలు వెలిగించినట్లయితే భక్తుల పాపాలు కూడా దీపాల్లోని ఒత్తులు కాలినట్టుగా తొలగిపోతాయని ఆలయ అర్చకులు జయరామ శర్మ అన్నారు. ఈ మహత్కార్యంలో ఈ ప్రాంత భక్తులే కాకుండా పక్క జిల్లాలైన మెదక్, కామారెడ్డి, గజ్వేల్, వరంగల్, హైదరాబాద్ నుండి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి పాల్గొంటారని చెప్పారు.
అనంత చతుర్దశి అనంత పద్మనాభస్వామి వ్రతం సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చేర్వాపూర్లోని శ్రీ అనంత మహాలక్ష్మి దేవాలయంలో అనంత కోటి వత్తుల వ్రతాన్ని భక్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు రాయిని అంబదాస్తో కలిసి ఆలయ అర్చకులు జయరామ శర్మ మాట్లాడారు. నిరుపేద భక్తురాలు ప్రతిష్ఠించిన ఈ అమ్మవారికి దర్శనానికి రోజురోజుకు జనాదరణ పెరిగి ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలతో పాటు అన్నదానం నిర్వహించే స్థాయికి ఎదిగిందన్నారు. భక్తులందరూ ఈ అనంతకోటి వత్తుల వ్రతంలో పాల్గొని వారి పాపాలను ప్రక్షాళన చేసుకోవాలని కోరారు. అనంతరం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పోషెట్టి అర్జున్, సత్యం రామకృష్ణ శర్మతో పాటు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు పాల్గొన్నారు.
గత ఇంచుమించుగా పదిహేను సంవత్సరాల పూర్వం నుంచి ఒక మామూలైనటువంటి నిరుపేద భక్తుని చేత ప్రతిష్టాపన గావించబడ్డటువంటి మహత్తరమైన పుణ్యక్షేత్రం. శ్రీ శ్రీ కృష్ణానంద స్వామి వారు దీన్ని ప్రతిష్టాపన చేసి ఆ తర్వాత మాధవానంద స్వామి వారి యొక్క పర్యవేక్షణలో ఇక్కడ అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. భక్తుల యొక్క సహాయ సహకారాలే దీనికి మూలం. మూలనిధి అంటూ ప్రస్తుతం ఏమి లేకున్నా కార్యక్రమాలు దిగ్విజయంగా జరగడానికి భక్తులే కారణం. అయితే భాద్రపద మాసంలో వచ్చే చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతం. అటువంటి వ్రతాన్ని సంబంధించుకొని వ్రతముతో పాటు అనంతకోటి దీపార్చన పద్మనాభ స్వామి సన్నిధిలో వెలిగించినట్టయితే భక్తుల యొక్క జన్మ పాపములన్నీ కూడా దీపజ్యోతిలో పరిహరింపబడి పాపాలన్నీ పోగొట్టబడి పుణ్యాత్ములుగా మార్చబడతారు అనే శాస్త్ర ప్రమాణ ప్రకారంగా అనేక ప్రాంతాల నుంచి ఇప్పుడే వచ్చారు. వరంగల్, సిద్దిపేట, కరీంనగర్, కామారెడ్డి ప్రాంతం నుంచి భక్తులంతా కూడా ఇక్కడ అనంత పద్మనాభ స్వామి సన్నిధిలో అనంతకోటి దీపార్చన చేస్తున్నారు. ఈ దీప ప్రజ్వలన చేత పాపాలు పోడగొట్టుకొని జీవితానంతరం యమధర్మరాజు యొక్క కంటక దోషాలు లేకుండా కాపాడేటువంటి దీపజ్యోతి. తర్వాత యమధర్మరాజుతో ఎలాంటి బాధలను రానియకుండా కాపాడుతాడు. కాబట్టి ఆ యొక్క విశ్వాసం చేత ఆ నమ్మకము, ఆ ఫలితాన్ని పొందడం కోసము తరువాత జన్మలో కూడా ఇదొక నిధి అన్నమాట.